ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు మరియు పెండింగ్లో ఉన్న బకాయిలు సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లేందుకు పెన్షనర్ల సంఘాల ప్రతినిధులు ఇటీవల రాష్ట్ర సచివాలయంలో ఆయన్ను కలిశారు. ఈ బృందంలో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు శ్రీ సుబ్బారాయన్ పాలంకి, ఏపీ ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల J A C chairman Shri Purushottama Naidu, secretary general Shri Satish Kumar పాల్గొన్నారు. వారు పెన్షనర్ల తరపున ముఖ్యమంత్రికి ఒక వినతి పత్రాన్ని సమర్పించి తమ గోడును వెళ్లబోసుకున్నారు. అలాగే ఇక వారి ప్రధాన డిమాండ్లు మరియు విజ్ఞప్తులు కనుక చూస్తున్నట్లయితే, డిఆర్ మరియు పిఆర్సి బకాయిల తక్షణ చెల్లింపండి. పదవి విరమణ తర్వాత అతి కొద్ది పెన్షన్పై ఆధారపడి జీవిస్తున్న వేలాది మంది పెన్షనర్లకు సకాలంలో అందాల్సిన కరువు భత్యం, డిఆర్ మరియు వేతన సవరణ సంఘం పిఆర్సీ బకాయిలు విడుదల కాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వీటిని తక్షణమే విడుదల చేయాలని గట్టిగా కోరారు. అలాగే వృద్ధాప్యంలో అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే క్లియర్ చేసి వారికి ఆర్థికంగా అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు సకాలంలో అందాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, వాటిని తక్షణమే చెల్లించాలని కోరారు. అలాగే గత ప్రభుత్వం డెబ్బై నుండి డెబ్బై ఐదు ఏళ్ల వారికి ఇచ్చే ఏడు శాతం అదనపు పెన్షన్ను డెబ్బై ఐదు నుండి ఎనభై ఏళ్ల వారికి ఇచ్చే పన్నెండు శాతం అదనపు పెన్షన్ను తగ్గించిందని, బహుశా మూడు శాతం కోత విధించిందని, ఇది సీనియర్ సిటిజన్లకు అన్యాయమని తెలిపారు. పాత పద్ధతి ప్రకారం డెబ్బై ఏళ్ళు దాటిన వారికి ఏడు శాతంకు బదులుగా పది శాతం తగ్గించిన మూడు శాతం కలిపి, డెబ్బై ఐదు ఏళ్ళు దాటిన వారికి పన్నెండు శాతంకు బదులుగా పదిహేను శాతం క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరించి సవరించిన స్లాబుల్లో తక్షణమే జీవో, ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేయాలని కోరారు.